ఒక 5 ఇయర్స్ పనిచేశాను కాబట్టి నాకు దీనిపైన మైనింగ్ పైన ఐడియా ఉంది. మేము ఎస్ఎల్ఈ ఉన్నప్పుడు బేతంచెర్ల నుంచి నాకు తెలిసి ఒక 250 నుంచి 300 లారీలు బయటకు వెళ్ళేవి బండలు, అవునా? ఈరోజు నేను మాట్లాడాను ఇక్కడికి వచ్చే ముందు ఆ సుధాకర్ ఇన్ఫ్రా నానిని పిలుచుకొని మాట్లాడేది, ఎన్ని పోతున్నాయి మా దగ్గర నుంచి అంటే 50 పోతున్నాయి. అంటే ఆల్మోస్ట్ సిక్ ఇండస్ట్రీస్ అయిపోయింది పని. ఇంతకుముందు మాకు పోటీ పడి అడిగేవాళ్ళు ఆఫీసర్స్, మాకు మీ బేతంచెర్ల రాయగలమా ఇప్పించండి అంటే మీరు నొచ్చుకోను బాధపడు ఇష్టానికో కష్టానికో మునాసుకో మాకు పంపించేవాళ్ళు కూడా పాపం. కానీ ఇప్పుడు పోయింది, విట్రిఫైడ్ టైల్స్ వచ్చాయి, ఈవెన్ గ్రానైట్ కూడా పోయింది, విట్రిఫైడ్ టైల్స్ వచ్చాయి. కానీ నాణ్యత రీతి అయితే మన బేతంచెర్ల పాలిష్ బండకు మించింది లేదు, దాంట్లో తిరిగేలేదు. మీరు 1000 సంవత్సరాలు వేసుకున్నా కూడా ఏం కాదు. విట్రిఫైడ్ టైల్ ఏమవుతుందంటే ఒక మన గ్యాస్ సిలిండర్ తీసిపోయి అట్లా జగ్బని పడిందంటే విరిగిపోతుంది, వేరే అది మన బండ పోదు. నేను కూడా బనాపల్లిలో కూడా చూసా, మీరాపురం వాళ్ళది మీకు ఐడియా ఉంటుంది, అప్పుడు నేనే సాల్వ్ చేసింది. దాదాపు అది ఎద్దులగిట్టకుండా మొత్తం వాళ్ళకు రాయిచ్చింది అప్పుడు, సేమ్ ఇదే ప్రాబ్లం వచ్చింది అప్పుడు కూడా. ఇది ఎట్లుంటుందంటే ఒక క్లాష్ అనేది వచ్చినప్పుడు మార్గం వెతుక్కోకపోతే ఇదే జరుగుతుంది. మైన్ ఓనర్ ప్రాబ్లం నేను చూశాను ఆ పక్క రామాపురం చెర్లోపల్లి. ఒక బాడు ఎత్తిపోసుకోవాలంటేనే లక్షల్లో వ్యవహారం, అవునా? వాడు లాటరీ వేసినట్టు బాడు ఎత్తిన తర్వాత పడుతుందో పడదో తెలీదు, అంతేనా? పడితే అందరి కళ్ళు వాడి మీద పడతాయి, అందరి కళ్ళు వాడి మీద పడతాయి. ఎప్పుడెప్పుడు వాళ్ళ దాంట్లో జరిగిపోదామా, ఎప్పుడెప్పుడు వాళ్ళ దాంట్లో జరగదు, బఫర్ జోన్లో పడవలు వెళ్ళిపోదాం అనేది ఉంటాయి. నేను పంచాయతీ చేసిన వాడు చెప్తున్నారు, నాకు అనుభవం ఏంది, కళ్ళన్నీ వాళ్ళకి. దీని నుంచి ఆడ మర్డర్లు రెండు, ఆ నగేష్ వాళ్ళది ఐడియా ఉంది కదా, దానికి ఇప్పుడు రాజీనామా రాజీ అని తిరుగుతున్నారు. మళ్ళీ ఆడ కూర్చొని ఏదో రాజీ చేసి ఎందుకు ఊరికే తలకాయ నొప్పి అయిపోయిందని చూస్తున్నా. కారణం ఎందుకంటే తెలుసో తెలియకో క్షణికావేశంలో ఇబ్బంది పడిన తర్వాత ఇప్పుడు కన్విక్షన్ అయితే సరే వాళ్ళు జైలు పోతారు, బాగానే ఉంది, 15 ఏళ్ళ 20 ఏళ్ళ. భార్య పిల్లలు ఏం కావాలా, ఘోరంగా ఉంటుంది పరిస్థితి, అప్పు కూడా ఎవరు బయట ఎవరు. సో ఈ పరిస్థితులు ఉన్నా మనకు, నేను కాదన్నాను. ఇప్పుడు ఏమైపోయింది, బేతంచెర్లలో కలర్ పాలిష్ బండ 90% లేదు, నిజమే కదా? ఆ ఫ్యాక్టరీలు కనపడేదే కష్టమైంది ఇప్పుడు. ఇప్పుడు అంతా ఏమైంది పాపం, టర్న్ అయినారు. దేనికి? నల్లరాతి బండకు టర్న్ అయినారు మీరు, అంతే కదా. పలుకూరు రామకృష్ణపురం తెచ్చుకొని టర్న్ అయినారు. నేను చూసిన దాంట్లో రామపురం చెర్లోపల్లి మైన్స్ కంటే కూడా ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది బండ. పలుకూరు రామకృష్ణపురం బండ కొంచెం లావు ఉంటుంది, స్ట్రాంగ్, అంత ఈజీ బ్రేక్ కాదు. సరే, ఇదంతా పోతే ఎప్పుడూ కూడా న్యాచురల్ రిసోర్సెస్ అంటే భగవంతుడు ఇచ్చినటువంటి రిసోర్సెస్ పర్మనెంట్గా ఉండవు.
కొండను మళ్ళీ సృష్టించగలమా? మైన్ను సృష్టించగలమా? చెట్లు అయితే పెంచుతాం, చెట్లు మన చేతిలో, టేక్ కొట్టినా మళ్ళీ ఏదో పెరుగుతుంది. అదేవిధంగా ఎర్రచందనం ఇప్పుడు అంటే 20 సంవత్సరాలు పడుతుంది. మైన్ను మళ్ళీ సృష్టించగలమా? సృష్టించలేం. కాబట్టి మైన్ ఓనర్లు, దీనిపైన డిపెండ్ అయిన లేబర్ చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు చెప్తున్నా మాట అంటే, ఒకరోజు ఉన్న పరిస్థితి ఇంకో రోజు డెఫినెట్గా ఉండదు, అవునా? ఇప్పుడు మీరు దుబాయ్ కంట్రీస్ చూస్తే ఇంతకుముందు పెట్రోల్ మొత్తం తయారు చేసి ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళు దేనికి టర్న్ అవుతున్నారని మీరు చూస్తే గోల్డ్, టూరిజం వైపు వెళ్ళిపోతున్నారు. ఎందుకు జరుగుతుంది పని చెప్పగలరా? బ్యాటరీ స్టార్ట్ అయింది, సోలార్ స్టార్ట్ అయింది, అంటే దానిపైన డిపెండెన్స్ ఏమవుతుంది? తగ్గుతుంది. తగ్గినప్పుడు వాడు ఏం చేస్తున్నాడు? ఆల్టర్నేటివ్కి వెళ్ళిపోతున్నాడు. కానీ మనం ఇక్కడ రాయలసీమలో మనం ఇంకా అమాయకంగా పోతున్నాం. కారణం ఎందుకు చెప్తున్నా అంటే, రాజస్థాన్లో నేను మొన్న ఒకసారి పోయినప్పుడు కిషన్గఢ్ మీకు ఐడియా ఉంటుంది, కిషన్గఢ్లో మార్బుల్ లేదు రాజస్థాన్లో, అక్కడ లేనే లేదు. పోనీ షిప్లోంచి వచ్చే పరిస్థితి ఉందంటే అది లేదు, సముద్రం లేదు. గుజరాత్ నుంచి రావాలి. ఇప్పుడు మనకి ఎట్లయితే రామకృష్ణాపురం నుంచి బండి వస్తుందో మన ఫ్యాక్టరీకి, వాళ్ళ గుజరాత్ నుంచి కిషన్గఢ్ రావాలి, అంత దూరం ట్రావెల్ చేయాలి. ఎందుకు గుజరాత్లోనే పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదంటే వాళ్ళు మేలుకున్నారు ముందుగానే. మేలుకొని ఎవరినైనా నాశనం అయిపోతాం మనం, ఇవి తగ్గిపోతాం. ఇప్పుడు మీరు రాజస్థాన్ మార్బల్ చూసింటారు కదా, ఉందా ఇప్పుడు వైట్ మార్బల్? అయిపోయింది. ఇప్పుడు రేపు పొద్దున ఇవి కూడా మనకి ఎన్నెళ్ళు వస్తాయో తెలియదు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన రోజు ఏం పరిస్థితి అని వాళ్ళు ఇమ్మీడియట్గా ఇటలీ, ఇరాన్, స్పెయిన్, డెన్మార్క్ ఈ కంట్రీస్తో టైఅప్ అయిపోయి వాళ్ళు తెప్పించుకున్నారు షిప్పుల ద్వారా. ఎక్కడికి? గుజరాత్, ఇరాన్కి వస్తాయి. అక్కడి నుంచి మళ్ళీ కిషన్గఢ్కి రావాలి. అది వాళ్ళు తెలివిగా చేసిన పని. ఇప్పుడు ఏమైంది, ఇక్కడ ఉన్నటువంటి రాజస్థాన్ మార్బుల్ పోయినా కూడా ఏం జరిగింది? నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎత్తుకున్నారు, అవునా? ఇప్పుడు దేశం అంతా దాని మీద పడిపోతున్నారు. అర్థమైంది కదా? ఇప్పుడు మీరు ఆల్టర్నేటివ్ చూసుకున్నారు. ఎక్కడ? బేతంచెర్ల పాలిష్ బండ కాదన్నప్పుడు నల్లరాతి బండ వైపు వెళ్తున్నారు. నెక్స్ట్ ఏం అర్థమైందా? వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు చెప్పాం కదా మనం, బాడు కానీ కటింగ్ పీసెస్ కానీ ఏం చేశారు, అంతా తీసుకు ఒక చోట డంప్ చేస్తారు కార్పొరేషన్ తరఫున. డంప్ చేస్తే ఆ పొడి మొత్తం అంతా కూడా ఒక చోట స్టోర్ అయిన తర్వాత వాటర్ వదులుతున్నారు దాంట్లోకి. మీరు కూడా ఇప్పుడు నేను మొన్న కూడా చూసాను అది పలుకూరు దగ్గర. వాటర్ వదిలితే వాటర్ ఏం కలర్ వస్తాయి? బ్లూయిష్గా తయారైంది. అర్థమైందా మీకు? సో ఎంత తెలివిగా చేస్తున్నా అంటే బ్లూగా కనపడితే వాటర్. మీకు కూడా పలుకూరులో ఉన్నారా? ఆ పక్క నీళ్ళు నిలబడినప్పుడు ఆ బాడు పక్కన వాటర్ ఒక రకంగా కనపడతాయి. దాన్ని వాళ్ళు మళ్ళీ టూరిజంగా డెవలప్ చేశారు.
అర్థమైందా? డెవలప్ చేసి ఆ బాడు నుంచే మళ్ళీ దాంట్లోకి లోపలికి పోవాలంటే అదంతా డెవలప్ చేశారు బాగా, కూర్చోవడానికి పార్క్ గిర్క్ అంతా చేసి షూటింగ్లు గీటింగ్లు కూడా జరుగుతాయి. దాంట్లోకి పోవాలంటే ఫీ మళ్ళీ. సో ఇంటర్నల్ లాభం ఎవరికి? మళ్ళీ ఫ్యాక్టరీ ఓనర్లకి. ఇప్పుడు గ్రాండ్ ఇది మార్బుల్ కొనడానికి వచ్చినోడు ఫ్యాక్టరీ చూసుకొని ఎక్కడ పోతున్నాడు? బాడు దగ్గరికి పోతున్నారు. మన భాషలో చెప్పాలంటే సింపుల్గా బాడు దగ్గరికి పోయి ఆ నీళ్ళు ఎట్లున్నాయి, ఏం కలర్ ఏమని చూసుకొని అంతా ఫ్యామిలీస్తో చూసుకొని వచ్చి మళ్ళీ టికెట్ పే చేసి హోటల్స్ ఉంటే అక్కడ భోజనం చేసి మళ్ళీ వస్తే మళ్ళీ ఇన్కమ్ అది. సో అంత అడ్వాన్స్లో ఉన్నారు. మనం అంత అడ్వాన్స్లో ఉన్నామా? మనం ఏ పరిస్థితి ఉందంటే ఆ బాడు తీసి రోడ్డు పక్కన వేస్తే చాలు, అంతేనా? ఎందుకంటే నేను ఎత్తిచ్చాడు రామపురం చెల్లపల్లిలో యాక్సిడెంట్లో చచ్చిపోతా అంటే సుమారుగా అప్పుడు నేను ఇన్స్పెక్టర్ ఉన్నాడు బనాపల్లిలో, అందరితో మాట్లాడి ఫ్యాక్టరీకి ఇంత వసూలు చేసి రోడ్డు పక్కన ఉన్నవాడిని తీసి బయటకు వేసాను. ఎందుకంటే అది నల్లరాయి కనపడదు, రాత్రిపూట బైకులు గుద్దుకొని చచ్చిపోయింది. సో ఇది కాల క్రమంలో మార్పు మీరు అందరూ చూసింటారు, నేనే చూసా కళ్ళతో మీ బేతంచెర్ల ఎంత వైభవంగా ఉంది, ఈరోజు ఏ పరిస్థితి ఉంది, అవునా? దురదృష్టవశాత్తు మీటింగ్ కూడా పెట్టుకోకూడదు మనం, అంత పోష బేతంచెర్ల అంటే ఓ ఆదివారం వచ్చిందంటే లేబర్ దొరకరు, ఏం దొరకదు, వైన్ షాపులు ఫుల్, చికెన్ షాపులు ఫుల్, ఫుల్ ఇంకా అదొక ఒక పెద్ద ఒక ఇది హెవెన్ స్వర్గం ఉన్నట్టు ఉండదు బేతంచెర్ల. ఇప్పుడు అది పోయింది. కాబట్టి కాలక్రమేణా ఇదంతా ఎందుకంటే కాలక్రమేణా మార్పు వస్తుంది. ఆ మార్పు తగ్గట్టు మనం కూడా చేంజ్ కావాలి. చేంజ్ అంటే మీరు పోయి రాయల్టీ కట్టిపోయింది అని నేను చెప్పట్లే, ప్రాక్టికల్గా ప్రాబ్లం ఉంది. మైన్ ఓనర్కి దానికి ఈసీ రావాలంటే, పొల్యూషన్ సర్టిఫికేట్ కావాలంటే నేను మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. ఒక క్లస్టర్ మాదిరి ఏర్పడి ఇంతమంది అనిపోయి అంటే అది వచ్చే లోపల 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఈ లోపల మీ వ్యాపారం ఆపుకోలేరు. నేను అదే అతను నాని కూడా చెప్పాను వస్తే, ఇప్పుడు ప్రాబ్లం ఎందుకు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, కూర్చొని మాట్లాడే సొల్యూషన్ అంటే రెడీ సార్, మేము కూడా ఇప్పుడైతే నల్లరాతి బండ వరకు అయితే మేము జోలికి వెళ్ళట్లేదు అని అన్నాను నాతో ఈరోజు. అంటూ ఒక 50 లారీలు వెళ్తాయి సార్, ఇవి colour granite, sorry colour polish బండలు, దానికైతే మేము తీసుకుంటున్నాం సార్ అని అన్నాడు. ఇంక నుంచి మేము కూడా స్లోగా పోతామన్నా నేను కూడా చెప్పాను. At the end of the day meeting కూడా వేద్దాం, వాళ్ళతో కూడా డెఫినెట్గా మీటింగ్ వేద్దాం. ఇప్పుడు మిమ్మల్ని ఏదో చేశారు కాబట్టి కేసులు పెట్టేసి లోపల వెళ్ళని రాలే మేము ఇక్కడికి, అర్థమైందా? దానికి రూట్ కాజ్ ఎక్కడ ఉందో దాన్ని పట్టుకోవాలని వచ్చాను ఈరోజు. కాకపోతే ఇన్ని రోజులు ఎందుకు రాలేదంటే మీ ప్రాబ్లం కూడా తెలియాలి కదా బయట, ఎందుకు ప్రాబ్లం అనేది తెలియాలి కాబట్టి తెలిసింది, ఇప్పుడు ప్రపంచానికి తెలిసింది. ఇప్పుడు మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ మాకు చెప్పండి. ఆడ రోడ్లు ఆపేసి అది ఇది వద్దు, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మా ఇన్స్పెక్టర్ గారు ఉంటారు, ఎస్ఐ గారు ఉంటారు. అదేవిధంగా మీ మొత్తం మైన్స్ అక్కడ కాబట్టి బనాపల్లి రూరల్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, నందివర్గం ఎస్ఐ ఉంటాడు. చెప్పండి వాళ్ళకి, లేదంటే నాకైనా ఫోన్ చేయండి పర్లేదు, ఏ టైం అయినా గొడవ పోద్దు. ఎందుకంటే సొల్యూషన్ వస్తుంది చిన్నగా. ఈ టైంలో రప్చర్ పెట్టుకుంటే ఏమవుతుంది, గవర్నమెంట్ కూడా ప్రెషర్ తీసుకుంటుంది. అప్పుడు అనవసరంగా అందరికీ లాస్ తప్ప ఎవరికి ఉపయోగం లేదు. గొడవకు పోద్దు, ఇబ్బంది పడద్దు. ప్రాబ్లం వచ్చినట్టు చెప్పండి. ఒక 3-4 డేస్ are 1 వీక్లో మీటింగ్ అరేంజ్ చేస్తాం.
ఈ లోపల మీరు కూడా మీ ప్రాబ్లమ్ని రిప్రజెంట్ చేయండి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రాబ్లం ఏదైనా కూర్చొని చెప్పండి. అంతేనా? చెప్పాల్సిందే కదా. చెప్పుకుంటే ఎట్లా తెలుస్తాయి? ఇప్పుడు గవర్నమెంట్ తరఫున మూలాలు ఎవరు? కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పొలిటికల్గా మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు. సో వాళ్ళ నోటీసుల్లో ఉంది. కానీ కొంచెం చాలు, ఇప్పటికైతే తెలిసింది, సీఎం వరకు వెళ్ళింది. కాకపోతే ఇంకా నుంచి జరిగే దాంట్లో వైలెన్స్కి పోవద్దు, రాస్తా రోకోలు చేయొద్దు. అర్థమైందా? చెప్పి ఈ 4-5 రోజులు నేను కూడా చెప్పా, స్లోగా పోవాలా, స్పీడ్కి వెళ్తే ఇప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది. ఎక్కడుంది ఇబ్బంది అంటే, ఇప్పుడు మన దగ్గర బేతంచెర్లలోనో లేకపోతే పలుకూరులోనో స్టార్ట్ అయింది, జిల్లా అంతా స్టార్ట్ అవుతుంది. జిల్లా అంతా స్టార్ట్ అయితే ఏమవుతుంది? జిల్లా అంతా కలెక్ట్ కావాలి, మొత్తం డ్యామేజ్ అవుతారు వాళ్ళు కూడా. కాబట్టి చెప్తే వాళ్ళు కూడా సరే అన్నారు. ఒకసారి కూర్చోబెడదాం, కూర్చోబెట్టి పిలిచి మాట్లాడదాం, మాట్లాడదానికి సొల్యూషన్ ఏమనేది చూద్దాం. అంతవరకు మొన్న చేసినట్టు పోయి అదే పడేయడము, రాస్తారోకో చేయడము ఇది వద్దు. అర్థమైందా? ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిన తర్వాత కూడా ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడచ్చు. డౌట్ ఉందా ఎవరికైనా? ఇంకా ఇప్పుడు మా నాన్నతో మాట్లాడిన తర్వాత మీ దగ్గరికి వస్తుంది. ఇది నెంబర్ 1. నెంబర్ 2, మా ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు మన ఫ్యాక్టరీలో ఎవరో పడి చనిపోయారు. సో ఎస్పీ గారు కూడా కొత్తగా వచ్చారు, ప్రాక్టికల్గా చెప్తున్నాం ఇది ప్రాబ్లం అని. సరే ఇన్సూరెన్స్ ఇవన్నీ రావాలా, అది వేరే విషయం. కానీ ఒక మైన్ ఓనర్కి ఏం జరుగుతుందంటే, నేను చూసింది ఇక్కడికంటే కూడా నేను రామవరంలో చూసింది ఏమంటే, ఒక ఫ్యామిలీ వచ్చి పాలిష్ బండల ఫ్యాక్టరీలో పని చేయాలంటే 1.5 లక్షలు అడ్వాన్స్ తీసుకుంటున్నారు అప్పట్లో. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు నాకు. అంత ఉందా పెరిగిందా?
ఇప్పుడు లేరులే సార్, ఇప్పుడు లేరు. ఇప్పుడు జార్ఖండ్, రాజస్థాన్, బీహార్ ఉంటారు.
మన వాళ్ళు ఎవరు రావట్లేదా?
లేదు సార్, తక్కువ సార్.
అడ్వాన్సులు తీసుకొని వస్తారు కదా, అంతే.
లేరు.
ఇప్పుడు వాళ్ళకి ఎట్లా చేస్తున్నారు మీరు? డైలీ వేజ్ అంతేనా? డైలీ వేజా?
యూనిట్ ప్రకారం యూనిట్ 190, యూనిట్ 190 per gas cylinder మనం ఇవ్వాలి సార్.
మీరే ఇవ్వాలి, షెల్టర్ మీరే ఇవ్వాలి, సరుకులు అవన్నీ.
షెల్టర్ మనం ఇలా తెచ్చుకుంటారు వీక్లీ వీక్లీ వన్స్.
ఎంతమంది ఉంటారంటే షెట్ల లేబర్ మన దగ్గర వేరే స్టేట్ నుంచి వచ్చిన?
ఫ్యాక్టరీకి సంబంధించి అడ్వాన్సులు కూడా ఉంటున్నాయి సార్. మొన్న జరిగిన రమేష్ రెడ్డి ఫ్యాక్టరీలో కూడా 70,000 అడ్వాన్స్ ఇచ్చినాడు అతను. అడ్వాన్సులు కూడా లోకల్ వాళ్ళకైతే అడ్వాన్సులు సార్, అదర్ స్టేట్ వాళ్ళకైతే ఏం అడ్వాన్సులు ఉండవు సార్. వాళ్ళు పని చేస్తారు, వీక్లీ వీక్లీ వాళ్ళకి అమౌంట్ పే చేస్తారు సార్. లోకల్ వాళ్ళు అయితే ఖచ్చితంగా అడ్వాన్స్ ఉంటుంది సార్.
ఇప్పుడు బీహార్ వాళ్ళని తీసుకోవడానికి కారణం ఏమంటే లేబర్ తక్కువ ఉందనా, మన దగ్గర దొరకలేదనా, ఏంది రీజన్?
నందికొట్కూరు నియోజకవర్గము, ఆత్మకూరు నియోజకవర్గం వాళ్ళు ఉన్నారు మనకు ఆల్రెడీగా. ఆ రెండు నియోజకవర్గం ఏంటంటే అడ్వాన్స్ ఒక 20 years 25 years చేసే లోపల ఓనర్ కాడ ఏమైందంటే, ఇంకా మేము ఇన్నోళ్ళు చేసినాం, మీరు మిమ్మల్ని బాగుపరిచాం కదని చెప్పి ఆలోచనతో వాళ్ళు వాళ్ళ ఇళ్ళ కాడ కూర్చున్న లోపల మనం వాళ్ళతో రీ అమౌంట్ వసూలు చేయలేకపోయినాం. వదిలిపెట్టేసి మనం ఇక్కడ వాళ్ళను అలవాటు చేసుకున్నాం.
ఓకే.
సో వెంకటేష్, ఇప్పుడు ఎవరైతే ఈ అదర్ స్టేట్ నుంచి వచ్చినారో ఒకసారి వాళ్ళతో కూడా మీటింగ్ చేసి మాట్లాడు. ఎందుకంటే ఇక్కడ కోఆర్డినేట్ చేయకపోతే పని జరగదు, ఇక్కడ మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అదొకటి. రెండు, నేను ఎస్ఐ ఉన్నప్పుడు చూసింది ఏమంటే ఇక్కడ ఈ గోర్ల రూట్ దాని ఈ మన ఇది ఉంది కదా, యాక్సిడెంట్ అయ్యి సుమారు చచ్చిపోయినారు ట్రాక్టర్ బోర్డులో పడి. ఎంతమంది చనిపోయింది అప్పుడు?
నాగిరెడ్డి బద్ద
14 మంది ట్రాక్టర్ పైన.
లారీ
లారీ నాది కరెక్ట్ ఇంకా టర్నింగ్ పైకి వచ్చే టైం, ఆ టైంలో అక్కడ జరిగింది.
నాగిరెడ్డి బద్ద
సో జాగ్రత్తగా ఉండండి. దాంట్లో కూడా మళ్ళీ చెప్తున్నా, నేను ఇప్పుడు చూస్తున్నా కదా, వాడు ట్రాక్టర్ సౌండ్ పెట్టుకుంటున్నారు విపరీతంగా, దానిపైన పడుకుంటున్నారు కూడా. అఫ్కోర్స్ వాళ్ళు అలసిపోయింటారు, నేను కాదన్ను, బట్ ప్రాణం పోతుంది ఇక్కడ. అర్థమైందా? ఫస్ట్ చనిపోతే ఎవరి మీద పడతారు చెప్పొచ్చి?
ఓనరు.
ఓనర్ మీదే కదా, అవునా? మర్డర్ చేసిన దానికంటే ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది, అవునా కదా? కాబట్టి మీరు కూడా చెప్పాలి ఇవన్నీ, జాగ్రత్తగా ఉండండి అని. అంటే మన పని జరిగిందని కాదు, మీరు కూడా లేబర్ చెప్పాలి, ఇట్లా ఉండాలా ఇట్లా ఉంటుందని. అదేవిధంగా డ్రైవర్కి చెప్పాలా. మొన్న యాక్సిడెంట్ అయింది ఇక్కడ గొర్రెలగుట్టలో, ఐడియా ఉందా? ట్రాక్టర్ కింద ఒక బైక్ అతను పడి చనిపోయాడు. ఇప్పుడు ఏమైతుంది, హెవీ లోడ్ వచ్చినప్పుడు ఆ స్పీడ్ బ్రేకర్ల దగ్గర కొంచెం అట్లా ఇట్లా కదిలినప్పుడు బండి బ్యాలెన్స్లో ఉండదు, ట్రాక్టర్ అది వచ్చి కింద పడ్డాడు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, అర్థమైంది కదా? దీని అందరినీ అడ్రస్ చేస్తాం. మాకేమైందంటే వినాయక నిమజ్జనం అన్నా పోలీసు వాళ్ళు చేయాల్సిందే, రాయింటి అన్నా పోలీసు వాళ్ళు చేయాల్సిందే, ప్రతి దానికి మేము రావాల్సిందే, తప్పదు. ఎందుకంటే లాస్ట్ అట్లా తిరిగి ఇట్లా తిరిగి పోలీసుల చుట్టూనే తిరుగుతూ ఉంటాయి సమస్యలన్నీ. మేము కూడా చేయాల్సిందే తప్పదు, చేస్తాము. అంతవరకు కొంచెం ఓపికగా ఉండి కోఆపరేట్ చేయండి. మినిస్టర్ గారితో కూడా నేను మాట్లాడాను, ఎమ్మెల్యే గారితో.